ప్రతి ఒక్క ప్రజానికానికి సంబంధించిన ప్రతి ఒక్క వ్యక్తికి, కూటమి ప్రభుత్వం ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి, అదేవిధంగా నా సోదరులుగా చూస్తున్న ప్రెస్ మీడియా వాళ్ళకి, ప్రతి ఒక్కరికి గుమ్మనూరు నారాయణ తరపున, బీజేపీ పార్టీ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా అందరికీ. ఈరోజు ఆలూరుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన వడ్డే ఓబన్న స్వాతంత్ర సమర యోధుడు వడ్డే ఓబన్న రెండు వందల పంతొమ్మిదవ జయంతి సందర్భంగా ఆలూరులో వడ్డే సోదరులు, ఆలూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు వడ్డే సోదరులు అందరూ వచ్చి అన్న వడ్డే ఓబన్న జయంతి నిర్వహించడం జరుగుతుంది, ఆ కార్యక్రమానికి మీరు రావాలని కోరడం జరిగింది. ఆ కార్యక్రమానికి అందుకోసం వచ్చి పాల్గొనడం జరిగింది. కాబట్టి వాళ్ళ కోరిక మేరకు వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని వాళ్ళు మా జిల్లా అధ్యక్షుడు అక్కమ్మతోట రామకృష్ణ గారిని అడగడం జరిగింది. అక్కమ్మతోట రామకృష్ణ గారు అనివార్య కారణాల వల్ల ఈరోజు వేరే పని వల్ల రాలేకపోయాడు. నాకు ఫోన్ చేసి ఆలూరు నియోజకవర్గం ఆలూరు హెడ్ క్వార్టర్లో వడ్డే ఓబన్న విగ్రహం విగ్రహం ఏర్పాటు చేస్తామని చెప్పడం కూడా జరిగింది ఆయన. అంతేకాకుండా నేను వడ్డే ఓబన్న విగ్రహాన్ని వడ్డే సోదరులకు కూడా నేను తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక విషయం కానీ ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గ ప్రజలందరి బట్టి నేను ఈరోజు తెలియజేస్తున్నా ఏది అని అంటే, గుమ్మనూరు కమలమ్మ పార్టీలో చేరింది కానీ గుమ్మనూరు నారాయణ ఇంకో పార్టీలో చేరలేడు అనే విషయము అందరికీ ఒక అపోహ మాదిరి పంపిస్తూనే జరుగుతుంది. ఆ దాన్ని ప్రజల్లోకి తీసుకుపోతున్న నాయకుడికి రాజకీయ అవగాహన ఉందో లేదో నాకు తెలియదేమో. అది ఎప్పుడైనా కూడా గుమ్మనూరు నారాయణ, గుమ్మనూరు ఫ్యామిలీ కానీ మేము ఎప్పటికీ ఒక రాజకీయమే చేస్తామని చెప్పి ఈరోజు మీకు మీడియా తరఫున తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ప్రజా ఆదరణ ఉన్న కుటుంబం మా గుమ్మనూరు కుటుంబం అని చెప్పి అందరికీ తెలుసు. అది కూడా బీసీల పార్టీ ఏదప్ప అంటే బీజేపీ పార్టీ అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఎందుకు ఈ మాట అంటే బీసీలకి పెద్దపీట వేసే వ్యక్తి నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అంత మంచి అవకాశాన్ని మమ్మల్ని గుర్తించి మన జిల్లా అధ్యక్షుడు అక్కమ్మతోట రామకృష్ణ గారు పార్టీలోకి చేర్చుకోవడం జరిగింది నా భార్యని.
ఆ రోజు వాళ్ళకి ఈ అపోహ చేసే వాళ్ళకి ఒక్కటే చెప్తున్నా నేను, రాజకీయాన్ని ఆ వ్యక్తులకి ఒకటే సూటి ప్రశ్న ఇస్తున్నా. ఏమి అంటే, ఆ రోజు విజయవాడలో నా భార్య పార్టీలో చేరేటప్పుడు ఇక్కడున్న సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీలు కూడా పార్టీలో చేరినారు. ఆ విజువల్స్ కావాలంటే మీకు పంపిస్తాను నేను. ఆ రోజు రాష్ట్ర అధ్యక్షుడు మాధవన్న సమక్షంలో నేనుండి పార్టీలో చేరించినానా లేదా అనేది వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయం అది. నేనే పార్టీలో చేరకుండా ఉంటే నా భార్యని ఎందుకు చేరుస్తానని చెప్పి నేను ఈరోజు వాళ్ళకందరికీ నేను అడుగుతున్నా. నేను ఆగడానికి కానీ ఒకటే కారణం, ఇంకా భారీ ఎత్తున ఆలూరు నియోజకవర్గంలో ఉన్న బీసీలకు సంబంధించిన, మైనార్టీకి సంబంధించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులు ఎంతోమంది బీజేపీ పార్టీని చూసి, నరేంద్ర మోడీ పరిపాలన చూసి వచ్చే వాళ్ళ పార్టీలకు చాలా మంది ఉన్నారు. కాబట్టి నేను ఆ రోజు కాండువా వేసుకోకుండా వెనక్కి వచ్చినా. నేను ఎందుకోసం వచ్చినానంటే, నేను ఆ రోజు ఆలూరులో ఉన్న ఆలూరు నియోజకవర్గంలో భారీ ఎత్తున, ఈరోజు చెప్తున్నా, భారీ ఎత్తున ఏర్పాటు చేసి ఆ కార్యక్రమంలో ఎంపీటీసీలని, సర్పంచ్ని భారీ ఎత్తున బీజేపీ పార్టీలో చేర్చి కొన్ని పార్టీలకు బుద్ధి వచ్చే విధంగా చేస్తామని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇంతవరకు మీడియా ముందుకు ఎందుకోసం నేను రాలేదంటే, బీజేపీ పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి ఏది పడితే అది మాట్లాడితే బీజేపీలో ఉన్న నాయకులు కానీ, సీనియర్ నాయకులు కానీ, బీజేపీ పార్టీలో ఉన్న కార్యకర్తలు కూడా ఎవరూ సహించరు. కానీ నేను ఇంకా అన్ని మాటలు మాట్లాడుతున్నా, మా వాళ్ళని అంత భయం భ్రాంతులకు గురి చేస్తున్నా, నేను ఇంట్లో కూర్చునేకి నేను నిన్న అట్లా ఇట్లా నాయకుడు కాదు. నేను గుమ్మనూరు బ్లడ్లో ఒకటే ఉంటుంది, ఏదైనా మాట్లాడతాను, ఏదైనా ఎదిరిస్తాను, అంతేగాని ఇంట్లో కూర్చొని ఒక మాట, బయటకు వచ్చిన ఒక మాట మాట్లాడే ప్రసక్తే లేదని చెప్పి ఈరోజు మీడియా తరఫున అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఇంతకు ఆవేశంగా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు మీరు. ఆవేశం కాదన్నా, ఇది ఒక ఆలోచనతో మాట్లాడింటే ఆ వ్యక్తుల గురించి ఆ వ్యక్తులు కూడా ఆలోచనతో మాట్లాడితే నేను కానీ ఆలోచనతోనే ఉంటా. ఎంతవరకు ఎంతవరకు సహిస్తారన్నా ఇది? నేను పార్టీలో లేను, పార్టీలో లేనంట. బీజేపీ పార్టీలో ఉండి నేను బీజేపీ పార్టీకే పనిచేస్తా. ఆ రోజు వైఎస్ఆర్ పార్టీలో ఉండి వైఎస్ఆర్ పార్టీకే పనిచేసిన, అంతేగాని వైఎస్ఆర్ పార్టీలో ఉండి వేరే పార్టీకి పనిచేసిన ఘనత కానీ ఎక్కడ కానీ గుమ్మనూరు బ్లడ్లో లేదని చెప్పి ఈరోజు చెప్తున్నా. ఎందుకేమాట అంటే, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి అనుగుణంగా పనిచేస్తాము, ఆ పార్టీలో ఉంటాము, ఆ పార్టీ విజయానికి కృషి చేస్తాము. అదేవిధంగా రేపు నెలలో జరగబోయే కార్యక్రమం కూడా ఇంటింటికి మన జెండా అనే కార్యక్రమం మన రాష్ట్ర అధ్యక్షుల వారు పెట్టినారు కాబట్టి ఆ కార్యక్రమంలో కూడా బీజేపీలోన కూటమి భాగంలో ఉన్న ప్రతి పార్టీలను కలుపుకొని ప్రతి జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలతోన ప్రతి విలేజ్కి వెళ్ళి సమస్యలు తెలుసుకొని అక్కడ జెండా ఆవిష్కరణ పెట్టి అందరు నాయకుల కలయికతో ఆలూరు నియోజకవర్గంలో రేపు స్థానిక స్థానిక సంస్థ ఎలక్షన్లో కూటమి భాగంలోన ప్రతి ఎంపీటీసీ, ప్రతి సర్పంచ్ కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటానని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇరవై తొమ్మిదిలో కూటమి పార్టీలో ఏ అభ్యర్థిని అయితే నిలబెడతారో ఆ అభ్యర్థికి ఫుల్గా నేను భరోసా ఇస్తూ వాళ్ళ పార్టీ కోసము, వాళ్ళ వ్యక్తుల కోసము బీసీలకు ఎవరికి ఇచ్చినా కూడా నేను వెంటంటే ఉండి ఎవరికి ఇచ్చినా వాళ్ళ కోసం పనిచేస్తా. బీజేపీ ఏం ఆదేశిస్తే దానికి అనుగుణంగా ఉండి ఏ పార్టీ ఇప్పుడు మూడు పార్టీల్లో ఉన్న మూడు పార్టీల్లో ఏ పార్టీ వ్యక్తికి వచ్చినా కూడా ఆ పార్టీ వ్యక్తికి వ్యక్తికి విజయాన్ని కృషి చేసే బాధ్యత బీజేపీ సీనియర్ నాయకులు అయితేనే ఉంది, నాతో పాటు వచ్చిన నాయకులు అయితేనే ఉంది, మండల మండల కన్వీనర్ బసవ అయితేనే ఉంది. ఆరు మండలాల్లో ఉన్న కన్వీనర్లు మొత్తం అందరూ కలిసి కూర్చొని రేపు స్థానిక సంస్థ ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం అనేది విజయము ఖచ్చితంగా విజయం చేసి చూపిస్తానని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.